Friends, welcome back to my channel. ఇవాళ అయితే ఇంతవరకు తెలుగులో ఎవ్వరూ చెప్పుండ్రండి, మీకు కొత్త ఐటమ్ అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నా. అదైతే బ్రాస్లెట్. సో దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తా చూడండి. మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇది ఇంగ్రీడియంట్స్ అనమాట, అందుకే కప్స్లో పేర్చుకొచ్చా చూడండి. వాటి కోసం మనకైతే బ్లాక్ బీడ్స్ అవసరం, క్రిస్టల్ బీడ్స్ అండి. ఇంకా పెరల్స్, రెండు రకాల పెరల్స్ తీసుకున్నాను నేనైతే. ఎందుకు అంటే మీకు ముందు ముందు తెలుస్తుంది. రెండు రకాల బ్రాస్లెట్స్ అయితే చూపిస్తా. ఇది చంద్రహారం చైను, మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, మన క్యాటలాగ్లో ఉంది, చూసేసుకోండి. ఇకపోతే జంప్ రింగ్స్ స్మాల్వి అండ్ బ్రాస్లెట్ కదా, ఫిష్ హుక్. సో ఇవి కావాల్సినవి. మెయిన్ అయితే కట్టతీగండి, ఇవాళ కట్టతీగతో మనకు వర్క్ అంతా ఉంది. ఇక టూల్స్, ఇవి బాగా బిగినర్స్ మిస్ చేస్తున్నారు. ఈ రెండు లేనిది మనము జ్యువెలరీ మేకింగ్ చేయాలంటే చాలా కష్టం. సో ఈ రెండు అయితే కంపల్సరీ. స్కేల్ అయితే కొలత కోసమేనండి. అలవాటు వచ్చిందంటే కొలత కూడా పనిలేదు, జస్ట్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతే కొలతలతో కూడా పనిలేదు. సో దానికోసం మెజర్మెంట్ కోసం ఇది. అయితే ఈ జ్యువెలరీ చేయాలనుకునే వాళ్ళు ఎవరికైనా సరే అండి, టూల్స్ లేవక్క మేము ఎలా చేయాలి అనుకునే వాళ్ళందరికీ సజెషన్, ఈ ఒక్క వీడియో చూసారంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. దీనికి సంబంధించి వేరే టూల్ ఉంటుంది. ఎలా అంటే మనకి ఇలా నోస్ ప్లేయర్ లాగే రౌండ్గా ఉండేది ఉంటుంది. ఇది చూడండి, వన్ సైడ్ ఇలా ఫ్లాట్గా ఉంటుంది, బట్ రౌండ్గా వచ్చేది వేరే టూల్ ఉంటుంది. ఆ టూల్తో కూడా పని లేకుండా ఓన్లీ సూది అండి. ఈ సూది మీకు ఐడియా ఉండే ఉంటుంది, జడలు కుడతారు. ఈ పెద్ద సూదులు అందరి దగ్గర ఉంటాయి. సో ఈ చిన్న సూదితో ఇవాళ మనం మంచిగా బ్రాస్లెట్ అయితే మేకింగ్ చేసేసుకుందాం. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. బట్ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్, ఎవ్వరు కూడా షార్ట్ వీడియోస్ చూడట్లేదు, లాంగ్ వీడియోస్ చూడట్లేదు. మేము ఇంత కష్టపడి చేసిన దానికి యూజ్ ఏముంటుంది చెప్పండి. కంపల్సరీ మీరు షార్ట్ వీడియోస్ని లాంగ్ వీడియోస్ని రెండింటి వాచ్ చేస్తే ముందు ముందు మంచి వీడియోస్ అయితే తేవాలి అని మాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఇంకొక విషయం, టైంపాస్ క్వైరీస్ చాలా వస్తున్నాయి, వాటిని అయితే ఫస్ట్ ఇగ్నోర్ చేయండి ప్లీజ్. మా టైం అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు. మళ్ళీ అక్క వీడియోలో చెప్పేంత ఏముంది ఇక్కడ అనుకుంటున్నారు, అలా కాదు. మీకు ఎలా వర్క్ ఉంటుందో మాకు అంతకన్నా డబలే ఉంటుంది. మీరు ఒక్కళ్ళతో మేనేజ్ చేసి అబ్బా అక్క ఇంత ర్యాష్గా సమాధానం చెప్తుంది అంటారు. మాకు అలాంటి వాళ్ళు వందల్లో ఉంటారు. సో అర్థం చేసుకోండి దయచేసి, మా టైం అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు. మరి మీకోసం మంచి ఐటమ్స్ అయితే చేసి చూపించాలంటే మాకు టైం కావాలి కదండి, అర్థం చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే యాజ్ యూజువల్ రెగ్యులర్గా చెప్పేదే, కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో, ముందు ముందు ఇంకా ఏం వెరైటీస్ కావాలో కూడా చెప్పండి, చేయడానికి తప్పకుండా ట్రై చేస్తా. బ్లాక్ బీడ్స్తో చేస్తున్నా ఫస్ట్.
మనకి దీనికైతే ఓన్లీ బ్లాక్ బీడ్స్, కట్టు తీగ ఉంటే చాలండి. మనకి కట్టు తీగ అనేది ఇలా బంచ్ లాగా వస్తుంది, రోల్లా కూడా వస్తుంది, బట్ కలర్ షైనింగ్ అయితే ఉండదు. నా సజెషన్ అయితే బంచ్ తీసుకోవడం బెటర్ ఆప్షను. ఇలా చుట్టేసి ఉంటుంది, ఆల్రెడీ చుట్టూ పడుతుందని ఇలా చుట్టేసి పెడతారు. ఇవి ఓపెన్ చేసేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా లూజ్గా అయితే తీగలా వస్తుంది మనకి ఈ రోజంతా దీంతోటే పని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు చూపించే ఏ మెటీరియల్ అయినా సరే రా మెటీరియల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. క్యాటలాగ్లో కొన్ని యాడ్ చేశాను, కొన్ని యాడ్ చేయలేదు, బట్ త్వరగానే అన్ని అప్లోడ్ చేసేస్తానండి, కొంచెం బిజీ ఉండడం వల్ల కుదరట్లేదు. సో సింపుల్ వేలో ఇప్పుడైతే నేను బ్రాస్లెట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం బ్రాస్లెట్కి ఫిష్ హుక్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, జస్ట్ దీని హోల్కి పెట్టేసేయాలి. సూది పెట్టుకోండి, చూడండి పైనే పెడుతున్నా. దీన్ని ప్రెస్ చేసేయాలి. ఇలా ఇలా దగ్గరగా ప్రెస్ చేసేసి పట్టుకుంటే వస్తుంది. ఈ రెండింటి కూడా ఇక్కడ ఇలా పట్టుకొని హోల్డ్ చేయండి. ఇప్పుడు మీ లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్తో దీన్ని తిప్పేయండి. దీన్ని మాత్రం టైట్గానే పట్టుకొని తిప్పాలి, అప్పుడే అది ఎలా వస్తుందో చూపిస్తా చూడండి. చూసారు కదా, ఆటోమేటిక్గా మెలిక పడిపోతుంది. సో టైట్గా పట్టుకోవాలి, ఇదైతే వదిలేయకూడదు. ఇప్పుడు మీకు ఎక్కడికి కావాలో అక్కడికి వచ్చేసి, మనం ఇంత తీగతో చేయలేం కదండి, నేనైతే అందుకే కట్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఎలా అయినా కట్ చేసుకొని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫస్ట్ అయితే బ్లాక్ బీడ్ ఎక్కిచ్చేస్తున్నాను. ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్, ఒక బ్లాక్ బీడ్ ఎక్కించుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్ బీడ్ పైన సూది పెడుతున్నా, అంటే కింద నుంచి దాన్ని దాని కిందికి ఇలా ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది, సో ఇలా ఎక్స్ట్రా వచ్చినప్పుడు కంగారు ఏం పడద్దు, ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూసారు కదా, రౌండ్ వచ్చింది. దీన్ని దీనికి చుట్టేయాలి సూదికి, అంటే బ్లాక్ బీడ్కి పైనకి వస్తుంది అనమాట. ఈ రెండింటిని టైట్గా హోల్డ్ చేసి పట్టుకొని, ఈ తీగ ఇటు ఉంది కదండి, సేమ్ రివర్స్లో యాంటీ క్లాక్లో తిప్పాలి సూదిని. సో చూసారు కదా, రెండు మెలికల్లా పడిపోయింది. చూడండి, ఎటు చూసినా మెలికలు కనిపిస్తున్నాయి కదా, అంతే.
ఇక్కడ మనం దగ్గరగా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఏదైతే ఉందో ఇది వంకరగా అనిపించినా ఇలా హ్యాండ్తో స్ట్రైట్ చేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నది ఒక్కసారి ఇలా ప్రెస్ చేసేసుకోండి. నాకు వీడియోలో కొంచెం కష్టమవుతుంది చూపించడం, బట్ చెప్పేది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్నది ఇలా ఏం లేకుండా చూసారు కదా ఇలా. సో బ్రాస్లెట్ హుక్కి ఇది ఒక బ్లాక్ బీడ్ వేసేసుకున్నాం. సేమ్ సెకండ్ బీడ్ కూడా వేసేస్తున్నాను చూడండి మీకోసం. ఈ హోల్ ఏదైతే ఉందో ఆ హోల్లోకి ఒకసారి తీసుకోండి, సూది పెట్టుకొని దానికి ఒకసారి ఇలా మడచండి. దీన్ని ఇటువైపు లాగి పట్టుకోండి, ఇక్కడ హోల్ చేసేసి ఇందట్లాగే యాంటిక్ క్లాక్లో తిప్పడమే. ఒక టూ టైమ్స్ తిప్పారంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా వస్తుంది కదా, దాన్ని ఇలా దగ్గరగా హోల్డ్ చేసేసినట్టు అనాలి. అప్పుడు ఎక్స్ట్రాది కట్ చేసేసుకోవచ్చు. మీరు ఈ ఒక్క టిప్స్ ఫాలో అయ్యి దీన్ని కనుక మీరు చేయదలుచుకుంటే దీంతో జ్యువెలరీ మొత్తం చేసేసుకోవచ్చండి. మీకు ఎక్కడ కూడా ఈ కట్టు తీగతోటే ఉంటుంది పని. చూసారు కదా, టైట్ రాలేదని నేను ఇంకొక రౌండ్ అయితే వేస్తున్నా. పట్టుకొని కుదరినప్పుడు ఇలా దీంతో టూల్తో పట్టుకోండి, సెట్ అవుతుంది. గట్టిగా లాగండి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోండి. చూసారు కదా, మీకు బయట ఎలా వస్తుందో అలాగే వస్తుంది కట్టు తీగతోటి. మళ్ళీ సెకండ్ బీడ్ అయితే ఎక్కిచ్చేస్తున్నా. వెలుతురికి నాకు హోల్స్ ఎక్కడ ఉన్నాయో కూడా కనిపించట్లేదు. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇలా బ్యాక్కి ప్రెస్ చేసేసుకోండి. ఒక్కసారి టైట్గా ఇలా నొక్కి లాగేసి దీన్ని యాంటీ క్లాక్లో తిప్పండి. అంతే, సింపుల్ వే. మీకు సింపుల్గా అర్థం అవ్వాలనే ఇలా చూపిస్తున్నాను. మేము వీడియోతో కాబట్టి చేసేది కొంచెం టైం పడుతుంది, కానీ వన్స్ మీరు ఈ టెక్నిక్ కానీ అర్థం చేసుకున్నారనుకోండి చాలా ఫాస్ట్గా చేసేస్తారు. జ్యువెలరీ ఇంత టైం తక్కువలో చేయొచ్చా అని మీకే అనిపిస్తుంది.
ప్రతిసారి మటుకు ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇట్లా నొక్కేయండి, ఎందుకంటే శారీస్కి మనకు గుచ్చుకుంటూ ఉందనుకోండి, మనం ఎంత హెవీగా చేసినా ఉపయోగం ఉండదు. సో ఇలా ఇప్పుడు దీన్ని మీకు ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్ చేసుకోవచ్చు. సో నేను ఇంకొంచెం బీట్స్ చేశాక ఎట్లా వస్తుందో చూపిస్తాను. చూసారండి, మొత్తం అయితే కంప్లీట్ చేస్తాను. మధ్యలో అయితే త్రీ అయితే పెరల్స్ ఇచ్చేసాను అనమాట. కొంచెం ఇవి రౌండ్ షేప్ కాదు, స్మాల్ సైజ్ నేను ఇలా ఇచ్చేసాను. మీకు కావాలనుకుంటే పెద్ద అయినా ఇవ్వచ్చు, ఇలా రౌండ్ పెరల్స్ అయినా ఇచ్చేయచ్చు, మీ ఇష్టం. నాకు సింపుల్గా కావాలని నేను ఇలా అయితే చిన్న చిన్న పెరల్స్ ఇచ్చుకున్నాను అనమాట. క్రిస్టల్స్ వచ్చేసి నాకు టూ సిక్స్ సైజ్ అండి, అందుకే ఫైవ్ ఇటు ఇచ్చాను, ఫైవ్ ఇటు ఇచ్చాను. మీకు కావాలనుకుంటే నాకు కొంచెం లెంత్ తక్కువ అనిపించింది పెట్టుకొని చూస్తే, నేను అందుకే పెద్ద హుక్కుది ఎక్స్టెన్షన్స్ ఉండేలాగా ఇలా పెట్టుకుంటున్నా. లేదు అంటే అట్లాంటప్పుడు మనం ఏంటంటే ఇక్కడ మధ్యలో పెరల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఫైవ్ పెట్టేసుకున్నాం అనుకోండి, లెంత్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఈ లెంత్ ఎంత వచ్చిందో చూస్తాను, మీకు దాన్ని బట్టి నేను టిప్స్ చెప్పడానికి అయితే కుదురుతుంది. ఇప్పుడు ఇది చూసారా, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, అంటే సిక్స్ ఇంచెస్ వచ్చే లెంత్ అయితే నాది టూ సిక్స్ బ్యాంగిల్ సైజు. నాకు ఇక్కడికి ఇంతవరకు లెంత్ వచ్చింది అనుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోతుంది సిక్స్ ఇంచెస్. అదే టూ ఫోర్ వాళ్ళకి కావాలనుకోండి, ఒక టూ బీడ్స్ అనేవి తగ్గించుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా మీకు, ఇన్ కేస్ ఇక్కడ ఏదన్నా మరీ టైట్ అయింది అనిపిస్తేనేమో ఇలా పెద్ద హుక్ వచ్చేలాగా వేసుకోండి, లేదు లూజ్ అయింది అనిపిస్తే మటుకు బీడ్స్ ముందే తగ్గించేసుకోండి. ఎలా అయినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందైతే వాళ్ళ మణికట్టు సైజ్ అనేది మనం అడిగి తెలుసుకోవాలి. ఈ కొలత అనేది మనము టేప్తో కొలుచుకొని చేయించుకోవడమేనండి వీటికి. చూసారు కదా, నేనైతే నా రిస్ట్కి పెట్టుకుంటే ఇగోండి ఇలా కొంచెం అనేది తగ్గుతుంది. చూసారు కదా, ఈ చిన్న లెంత్ అయితే తగ్గిపోతుంది అనమాట. అందుకనేసి నేను ఈ ఈ పెద్దదైతే హుక్ పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీనికి మనం ఏంటంటే జంప్ రింగ్ యాడ్ చేసేసుకోవడమేనండి. ముందైతే జంప్ రింగ్ని టూల్తో డివైడ్ చేసుకోవాలి. ఇది హుక్ దీనికి ఎక్కిచ్చేస్తున్నాను. అండ్ మనం బ్లాక్ బీడ్స్ ఎక్కి పట్టుకున్నాం కదా, వాటికైతే ఇదిగోండి ఇలా రెండు ఎక్కిచ్చేసుకున్నాను. రెండు ఎక్కిచ్చేసుకున్నాక దగ్గరికి ఇలా నొక్కేసుకోవడమే. ఇది ఎప్పుడైనా చాలా దగ్గరగా నొక్కేసుకోవాలండి, మరీ లెంత్ కనిపించిన జ్యువెలరీవి అందంగా ఉండవు. సో మళ్ళీ రౌండ్ షేప్ వచ్చేలాగా దగ్గరగా నొక్కేసేయడమే. షేప్ రౌండ్ ఉందో లేదో అనేది కూడా చూసుకోండి. ఒక్కసారిగా నొక్కేసితే రౌండ్ రాదు ఇది. టూల్తో ఇటు ఒకసారి అటు ఒకసారి ఇలా నొక్కేస్తే మీకు రౌండ్ వచ్చేస్తుంది, చిన్నది అయిపోద్ది. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వచ్చేస్తుంది అనమాట. ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే రెండు బీడ్స్ అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. సో మనం ఇదైతే ఫస్ట్ పెట్టుకొని చూపిస్తా. నాకు పట్టుకొని పెట్టుకోవడానికి అవ్వట్లేదు ఫ్రెండ్స్.
సింగిల్ హ్యాండ్తో కదా యూస్ చేయలేకపోతున్నా, అందుకే మీకు ఫిష్ హుక్ ఇచ్చాను. ఓకే, ఇలా బ్యాక్ సైడ్ వెళ్ళిపోద్ది కాబట్టి ప్రాబ్లం లేదు, ఫ్రంట్కి కూడా ఇలా వస్తుంది. సో ఇది కావాలన్నా ఇలా తిప్పేసుకోవచ్చు. చూసారు కదా, మన రిస్టిక్ అనేది కరెక్ట్గా ఉంది, మీకు కిందికి కూడా వెళ్ళదు. ఇలా లెంత్ అనేది ఎగ్జాక్ట్గా మనకు దానికి తగ్గట్టు చూసుకోవడమే, ఈజీగా తీసేయచ్చు కూడా. ఫిష్ హుక్ ఎందుకు ఇచ్చానంటే ఇదిగో ఇలా మనకు మనం రిమూవ్ చేసుకోవడానికి అనమాట, పెట్టుకోవడానికైనా. సో ఇది ఒక మోడల్. ఫస్ట్ అయితే ఇది చూపించేశాను. మొత్తానికైతే ఓవరాల్ లుక్ ఇలా ఉంది చూసేయండి. జూమ్లో కూడా చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. సో ఇక్కడితో అయితే ఈ పార్ట్ ఆపేస్తున్నాను. చంద్రహారంతో చూపిస్తాను అని మళ్ళీ ఇదేంటి పార్ట్ అంటుంది అనుకోద్దు, వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇవైతే నేను త్రీ ఎంఎం క్రిస్టల్ బీడ్స్తో బ్రాస్లెట్ చేసేసాను. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. మీకు లుక్ కూడా చూపిస్తున్నాను చూడండి. సారీ అండి, కొంచెం నాయిస్ ఉంటే ఇగ్నోర్ చేయండి. సో లుక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఇదే కాదు, అన్నీ చెప్పాను కదా, అన్నీ కూడా నేను వన్ బై వన్ పార్ట్లు వైజ్గా చేసి చూపిస్తాను. అండ్ ఇది అయితే మీకు ఎలా నచ్చింది, ఎలా అనిపించింది, ఇంకా ఏ కలర్స్తో చేస్తే బెటర్ అనుకుంటున్నారో అది కూడా చెప్పండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కలర్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా చూడండి. అంతేకాదు దీనికన్నా ముందు కూడా నేను ఒకటి ప్రయోగం చేశాను అనమాట. సో మనకి రోల్లో వస్తుంది చూసారు, గోల్డ్ కట్టు తీగతో, దాంతో చేశాను అనమాట. కొన్ని క్రిస్టల్ బిట్స్, ఇవైతే టూ ఎంఎం అనమాట. మధ్యలో మనకి గోల్డ్ బాల్ ఇచ్చేసాను. సో లుక్ అయితే చూస్తున్నారు కదా, మీకు ఎలా వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. నేనైతే ఫిష్ హుక్ ఇచ్చేసాను అనమాట. ఇక్కడ ఫిష్ హుక్ ఇచ్చేసి ఇలాగైతే చేశాను కస్టమైజేషన్. సో ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చింది అనుకుంటున్నారో చెప్పండి. రెండింటికి వేరియేషన్ అయితే చూపిస్తాను చూడండి. నాకైతే బాగా త్రీ ఎంఎందే నచ్చింది. టూ ఎంఎంది మేకింగ్ ఓకే, కానీ నాకు కట్టుతీగ సైజ్ నచ్చలేదు. సో ఇలా ఉంటే లుక్ అనేది నాకు బాగా నచ్చింది అనమాట. క్రిస్టల్ బీడ్స్ మధ్యలో ఇవి. ఇక్కడ మీకు ఈ ప్లేస్లో మీకు ఏది కావాలన్నా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లాక్ బీడ్స్ వాడని వాళ్ళ కోసం మొనాలిసా బీడ్స్ కూడా చేస్తాను, సేమ్ కాంబినేషన్స్లలో, అవి కూడా ముందు ముందు చూపిస్తాను. సో ఇవాళకైతే ఇంతే అండి. మేకింగ్ వీడియో అయితే లాంగ్ అయిపోయింది. సెకండ్ పార్ట్ కోసం కంపల్సరీ వెయిట్ చేయండి, తప్పకుండా మేకింగ్ చేసి చూపెడతాను. చంద్రహారంతో కూడా బ్లాక్ బీడ్స్ అని కాదు, చంద్రహారంతో కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ లుకింగ్గా ఉండే బ్రాస్లెట్స్ కోసం అయితే వెయిట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.